Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం నాటుకాయల్లో టమాటా దా టాప్ ధరలో ఎంత పడుతుందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ కోలార్ మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం పది రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల దాకా అయితే పలుకుతుంది టాప్ ధర. Ten rupees to two hundred eighty rupees దాకా అయితే పలుకుతుంది టాప్ ధర ఫిఫ్టీన్ కేజీ బాక్సు నాటకాయలు కోలార్ మార్కెట్లో. యావరేజ్గా వచ్చేసి డెబ్బై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా అయితే ఎక్కువగా జరుగుతుంది. Seventy rupees to two hundred rupees వరకు అయితే కొనసాగుతుంది ఎక్కువగా. ఇంకా రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పలుకుతుంది. ప్రస్తుతానికి టాప్ ధర రెండు వందల ఎనభై రూపాయలు పదిహేను కేజీల బాక్సు నాటకాయలో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.